Hi friends, welcome to Sreemathi Kumari Telugu Audio stories. 15 భాగాల లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు మదన మందిరం పార్ట్ 16. రుద్ర వద్దు వద్దు, ఆ 2 గంటలు సరిపుచ్చుకుంటానులే అని తనకు తాను సర్ది చెప్పుకొని ప్రియా ఆ రూమ్లో నుంచి ఎప్పుడు వెళ్తుందా అని వెయిట్ చేస్తూ ఉన్నాడు. యోగి ప్రియకి ఫోన్ చేస్తే ప్రియ నంబర్ చూసి వీడెందుకు ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడు అని లిఫ్ట్ చేసి చెప్పు బావా అన్నది. యోగి నీతో ఫ్రీగా మాట్లాడాలి అన్నాడు. ప్రియ కోపంగా నాతో ఏముంటుంది మాట్లాడటానికి, పడే ఫోన్ అన్నది. యోగి ఫోన్ తీసుకుని బయటికి వచ్చి మాట్లాడితే ఒక రకంగా ఉంటుంది, లేదంటే నేను మీ ఇంటికి వస్తాను అనగానే ప్రియ వద్దు వద్దు అంటూ బయటికి వచ్చింది. ప్రియ బయటికి వెళ్ళగానే రుద్ర రూమ్లోకి వచ్చేసి దక్షిత పక్కన చేరిపోయాడు. దక్షిత ఆశ్చర్యంగా ఏంటి ఈషు ఇలా వచ్చావు, ప్రియ చూస్తే అన్నది. దక్షిత రుద్ర దక్షిత నడుములు వత్తేస్తూ ఆమె మెడవంపుల్లో పెదాలు రాస్తూ ప్రియా ఇప్పుడు రాదు కానీ నువ్వెందుకే ఈ రూమ్లో పడుకున్నావు, ఆ రూమ్లో పడుకోవచ్చు కదా అన్నాడు. దక్షిత నేను కూడా ఆ రూమ్లోనే పడుకుంటాను అన్నాను కానీ ప్రియ బలవంతంగా ఈ రూమ్లో ఉంచింది అని బేలగా చెప్పింది. రుద్ర దక్షితని అల్లుకుపోతుంటే దక్షిత ఈషు శివలేస్తుంది అంటుంటే రుద్ర అది చిన్నపిల్లనే మంచి నిద్రలో ఉంది లెగదు అంటుంటే దక్షిత అదేం చిన్నపిల్ల కాదు, 10th రాసేసింది, హయ్యర్ స్టడీస్ కోసం అన్నయ్య దాన్ని అబ్రాడ్ పంపిస్తాను, నేను వచ్చేదాకా మీకు సెక్యూరిటీగా ఉంటుంది అని చెప్పాడు, చిన్నపిల్లేంటి అంటుంటే రుద్ర ఓ నా కూతురు కదూ అని దక్షిత గుండెల మీద కొరికేస్తుంటే అరిచేది పాపం దక్షిత నోరు తనే మూసుకుంది. దక్షితకి బాధగా అనిపించిన నా కూతురు అని రుద్ర అంటున్నాడు అని ఆనందపడింది. రుద్ర మాటల్లో దక్షితకి చెప్పాలి అని ఉంది కానీ తన గదికి తీసుకుపోయి సర్ప్రైజ్ ఇవ్వాలి అని ఇప్పుడు ఏమీ చెప్పకుండా బాబు ఏ పనికి వచ్చాడో ఆ పని వేస్ట్ కాకుండా ప్రయత్నిస్తున్నాడు. దక్షిత చాలా మెల్లిగా ఈషు ప్లీజ్ శివ యాక్సెప్ట్ చేసేదాకా కొంచెం ఓపిక పట్టు, నువ్వెలా యాక్సెప్ట్ చేశావు శివని, శివ కూడా అలా చేస్తే కదా నాకు హ్యాపీగా ఉండేది అంటుంటే రుద్ర నా బేబీ యాక్సెప్ట్ చేస్తుంది, దానమ్మ కూడా యాక్సెప్ట్ చేస్తుంది అంటూ రుద్ర మెల్లిగా లేచి దక్షితని ఎత్తుకున్నాడు. మెల్లిగా బయటికి వచ్చి కింద హాల్లో మమత యోగి ప్రియని చూసి రుద్ర యోగికి కన్ను కొట్టి మరీ వెళ్ళాడు వేరే రూమ్లోకి. దక్షితని మురిపించి మరపించి మైమరపించి ఆమె ప్రేమను పొందుతూ అతని దాహాన్ని తీర్చుకుంటున్నాడు. యోగి ప్రియకు కాసేపు ఫోన్ చేసి బావా నాకు నిద్ర వస్తుంది ఉండనా అంటే యోగి నాకు ఒక చిన్న హెల్ప్ చేస్తావా అన్నాడు. ప్రియ కోపంగా ఏంటో చెప్పు అంటే, ఈ రూమ్లో ఏసీ లేదు, మీ రూమ్ ఖాళీయే కదా, ఆ రూమ్ నాకు ఇస్తావా అన్నాడు. ప్రియ మా ఇంట్లో మగవాళ్ళు లేకుండా మీరు వచ్చి అలా ఉంటే బాగుంటుందా బావా, ఆయన ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని కోపంగా అంటుంటే యోగి అదేంటి మరదలా, నేను మీ అక్క వస్తే కూడా తప్పు అవుతుందా, సరేలే రామ్కి ఫోన్ చేసి అడుగుతాను, నాకు ఈ రూమ్లో ఏసీ లేక మీ అక్కతో ముద్దు ముచ్చట్లు కలవటం లేదు అంటుంటే ప్రియ ఎందుకు ఇక్కడ ఉండాలి, మీ ఇంటికి వెళ్ళవచ్చు కదా అన్నది. మమత యోగిని ఒక్కటి సరిసి ఫోన్ తీసుకొని, ప్రియా మీ బావ అలాగనే మాట్లాడతాడు కానీ నేను రామ్తో మాట్లాడాను, ఇక్కడ కొన్ని రోజులు ఉండాలి, చాలా పని ఉంది, నాకెందుకు ఈ ఇంట్లో ఉండబుద్ధి కావటం లేదు అని రామ్కి ఫోన్ చేసి అడిగాను, వెళ్ళమన్నాడు. నీకు కూడా ఒక మాట చెప్పాలి అని మీ బావ ఫోన్ చేస్తున్నాడు అంటుంటే ప్రియ అతనికి ఫోన్ చేశాక అతను ఓకే చెప్పేదా, నాదేముంది అని మాట్లాడుతూనే ఉంది. యోగి మమత ప్రియ ఎదురుగా వచ్చారు. ప్రియతో మమత రామ్కి నీకు లవ్ తర్వాత అరేంజ్ మ్యారేజ్ అంట కదా ఎలా అని అడిగింది. ఇక ప్రియ రామ్ గురించి చెప్పమంటే మురిసిపోతుంది. ఇక చెప్పటం స్టార్ట్ చేసింది. ప్రియ రామ్ గురించి మాట్లాడుతుంటే ఆమె ఫేస్లో గ్లో మమత యోగి చూసుకుంటూ నవ్వుకుంటున్నారు. ప్రియని మాటల్లో పెట్టడానికి వాళ్ళిద్దరూ అంతకంటే దారి దొరకలేదు. ప్రియకి బండెడు బలగం ఉంది. కానీ తల్లి చనిపోయాక తండ్రి వేరే ఆమెను చేసుకోవటం, ప్రియని ఆమె సరిగా చూసుకోక హాస్టల్లో వేశాడు. అలా ఒంటరిగా ఉండే ప్రియ ఎప్పుడూ డల్లుగా ఉండేది. దక్షిత స్నేహం ప్రియకి చాలా నచ్చింది. అలా స్కూల్ డేస్ నుంచే ఇద్దరు మంచి ఫ్రెండ్స్. 10th అయిపోయాక ప్రియ కొన్ని రోజులు తండ్రి దగ్గర ఉండవలసి వస్తే నరకం చూసింది. ఆ విషయం దక్షితకి చెప్పింది. అప్పుడు దక్షిత కూడా ప్రెగ్నెంట్ కావటంతో శేఖర్ ప్రియ పరిస్థితి తెలుసుకుని తన తండ్రితో ప్రియని నేను పెంచుకుంటాను, దక్షిత కూడా ఒంటరిగా తల్లి లేకుండా పెరిగింది అని దక్షిత ప్రెగ్నెంట్ గురించి ఏమీ చెప్పకుండా లాయర్ ద్వారా ప్రియని తన ఇంటికి తెచ్చుకున్నాడు. అక్కడ ప్రియ తండ్రి తల్లి పెళ్లి చేసే గోల తప్పింది అని వదిలించుకున్నారు. శేఖర్ ఏమో ఇద్దరు ఆడపిల్లలు ఒంటరిగా ఉంటే ఉండేదానికంటే ఇద్దరు జంటగా ఉంటే ప్రస్తుతం ఉన్న దక్షిత పరిస్థితిలో ప్రియ హెల్ప్ ఉంటుంది అని ప్రియని కాలేజీలో జాయిన్ చేసి, దక్షిత ఏమో వీలుంటే వెళుతుంది, లేకపోతే ప్రియా చదివింది చెప్పేది. అలా ఇద్దరు శివ పుట్టాక ఇంకా బాగా దగ్గరైపోయారు. ప్రియా స్టడీస్ తర్వాత త్వరగానే కంప్లీట్ చేసింది. కానీ దక్షిత శివని చూసుకుంటూ చదవలేకపోయింది. అలా రామ్ అప్పుడప్పుడు వచ్చినప్పుడు దక్షిత చిన్నప్పటి నుంచి ఉంది అన్నయ్య అనేది. ప్రియ మొదట రామును చూసినప్పుడే సిగ్గుతో బయటికి రాకపోయేది, రామ్తో సరిగా మాట్లాడకపోయేది. రామ్ కూడా పెద్దగా పట్టించుకోలేదు. కానీ మన శివ పాప ఉందే, దానికి కాస్త త్వరగా చదువు బ్రెయిన్కి ఎక్కుతుంది కదా. ప్రియా సెల్లు నుంచి రామ్కి I love you అని పెట్టింది.
రామ్ ఆశ్చర్యపోయాడు. ప్రియ మాట్లాడదు కానీ తన దగ్గర చాలా ఉంది అనుకొని రామ్ రిటర్న్ మెసేజ్ ఏమీ పెట్టలేదు. కానీ ఒకసారి వచ్చినప్పుడు ఎవ్వరూ లేనిది చూసి ప్రియని గోడకు లాక్ చేసి లవ్ you అని ప్రియనే పెట్టింది అనుకొని రామ్ ఆమె పెదవులు అందుకొని మరీ I love you అని చెప్పాడు. ప్రియ పెద్ద పెద్ద కళ్ళేసుకొని రాముని చూస్తుంటే, ఏంటి అలా చూస్తున్నావు, నువ్వు I love you చెప్పగానే రిటర్న్ మెసేజ్ పెట్టలేదనా, ఎందుకో నాకు ఇలా లైవ్లో I love you చెప్పాలనిపించింది అని రామ్ మాట్లాడుతుంటే ప్రియ షాక్ కొట్టినట్టు అనిపించింది. నేను I love you చెప్పటం ఏమిటి అని. కానీ ఎందుకో రామ్ అలా ముద్దు పెట్టి I love you అన్నాక చెప్పలేని ఆనందం, ఏదో ఫీల్. అందుకే ఏమీ మాట్లాడలేక రామ్ లవ్ని ఆస్వాదించింది. రామ్ వెళ్ళిపోయాడు. ప్రియ సెల్లు చూసుకుని శివని అడిగింది. శివ, అవును నేనే పెట్టాను మా మామకి I love you అని. ఏంటంట అని అదే బెదిరిస్తుంటే ప్రియ, నీ మామ వచ్చి నన్ను కిస్ చేసి I love you చెప్పాడే అని ఉడుక్కుంటూ అన్నది. శివ, చి మా మామకు అస్సలు టేస్ట్ లేదు, నీకు కిస్ కూడా పెట్టాడా వ్యాక్ అని ఆట పట్టించింది. అలా ఆ రోజు నుంచి ప్రియా రామ్ చాలా దగ్గరైపోయారు. రామ్ శివతో కలిసి ఆట పట్టిస్తుంటే ప్రియ, నేనేమి మీకు ఫస్ట్ I love you చెప్పలేదు, నువ్వే ఫస్ట్ చెప్పావు అని అలిగేది. రామ్ శివ బంగారం I love you చెప్పిందని తెలిస్తే నీకు అస్సలు చెప్పకపోయేవాణ్ణి, ఏదో పొరపాటుగా నేను కూడా నిన్ను లవ్ చేశాను అని ఇంకా ఏడిపించేవాడు. ప్రియ అలిగితే బుజ్జగించేవాడు. అలా వాళ్ళ ప్రేమ ఎక్కువ రోజులు సాగకుండానే రామ్కి ఎక్కువ హాలిడేస్ వచ్చాయి అని శేఖర్ గారు పెళ్లి చేశాడు. రామ్ దక్షిత లైఫ్ సెట్ అయ్యే వరకు చేసుకోను అని ఎంత గట్టిగా అన్నా దక్షిత విషయంలోనే శేఖర్ గారు బాధపడుతున్నారు అని దక్షిత కూడా బలవంతం చేసి రామ్కి పెళ్లి చేసింది. అలా ప్రియా రామ్ గురించి చెప్పుకుంటూ 2 గంటలు కూడా అయిపోయినా కానీ ఆ టాపిక్ అయితే వదలటం లేదు. మా ఆయన మా ఆయన. యోగికి తలపోటు వచ్చి రుద్రకి మెసేజ్ పెట్టాడు. అరే 2 గంటలు అయిపోయిందిరా, దీని టార్చర్ తట్టుకోలేకపోతున్నా, నీతో మందేద్దాము అని నేనే సిద్ధమైపోతే నా నాలుక పీకుతుంది అని అంటుంటే రుద్ర, ఏదో ఒకటి సెట్ చేసి ఈ నైట్కి ఇక్కడేలే ఉండేలా చెయ్యరా, నా వల్ల అవ్వటం లేదు బయటికి రావటానికి అని రిక్వెస్ట్గా అంటున్నాడు. యోగి, ఈరోజు చూసుకో, రేపటి నుంచి నీకు ఏదైనా హెల్ప్ చేస్తే అప్పుడు అడుగు అని కోపంగా మెసేజ్ పెట్టాడు. రుద్ర దక్షితాన్ని ముద్దు చేస్తూ, మీ అన్న ఏడుస్తున్నాడు, వెళ్ళక తప్పదు బంగారం, నువ్వు ఫ్రెష్ అయ్యి నీ రూమ్కి వెళ్ళు, నేను ఎలాగో బయటికి వెళ్తా అన్నాడు. దక్షిత రుద్ర గుండెల మీద పడుకొని అలానే నిద్రపోవాలనుంది ఇషు అని బాధగా అంటుంటే రుద్ర, ఒసై ఫస్ట్ ఎన్ని వంకలు పెట్టావే, ఇప్పుడేమో వెళ్ళమంటున్నావు వెళ్ళొద్దంటున్నావు అంటుంటే దక్షిత, ఎలాగో ధైర్యం చేశాం కదా, ఏదైతే అదైందిలే అన్నది.
రుద్ర దక్షిత నుదుటి మీద ముద్దు పెట్టి, లేదు మా, నీకు కూడా కొన్ని విషయాలు చెప్పాలి, నేను కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి, అర్థం చేసుకో. అసలు ఈరోజు నా రూమ్లోకి ఎత్తుకుపోదాము అనుకున్నాను. ప్రియా రాక్షసి చూసావు కదా, ఒక 2 రోజుల్లో ప్రియా మౌత్ క్లోజ్ చేస్తాను, కొంచెం ఓపిక పట్టు అని ముద్దు చేసి కష్టంగా వెళ్ళిపోయాడు. దక్షిత ఫ్రెష్ అయ్యి నైటీ వేసుకుని ఆమె రూమ్కి వచ్చే వరకు మమత ప్రియా ఆ రూమ్లో శివ పక్కన సెటిల్ అయ్యారు. అది చాలా పెద్ద మంచం. మమత రా దక్షిత అంటుంటే ప్రియ, ఒసై నువ్వు ఇందాక వేరే నైటీ వేసుకున్నావు, మళ్ళీ స్నానం ఎందుకు చేసావే? అయినా ఊరకి స్నానం చేసేదానికంటే పెళ్లి చేసుకోవే, ఆ బాధలు తప్పుతాయి అని అరుస్తుంది. దక్షిత మనసులో పెళ్లి చేసుకున్నా స్నానం చేయాలి, పెళ్లి చేసుకోకున్నా స్నానం చేయాలి, ఈ తింగరదానికి ఎప్పుడు తెలుస్తుందో ఏమో అని వచ్చి వాళ్ళ పక్కన సైలెంట్గా పడుకుంది. యోగ సిట్టింగ్ అని ఏర్పాట్లు చేసి రారా నాయన ఎంతసేపు అని అరుస్తుంటే రుద్ర, ఇదేం అలవాటురా, అందమైన పిల్లలను ఎదురుగా పెట్టుకుని ఇదేం పనిరా బాబు అంటుంటే యోగి, కొత్త ఉబ్బు యాసంగి మబ్బు అలాగే ఉంటుంది కానీ తాగు అని గ్లాస్ ఇచ్చాడు. ఇద్దరికి కాస్త ఎక్కింది. యోగి, నువ్వు భైరవ చరిత్ర తెలుసుకున్నావారా అని అన్నాడు. రుద్ర, నాకు పెద్దగా తెలియదు కానీ ఏదో రుద్ర తాండవం ఉంటుందట, ఆడపిల్ల తండ్రి చెయ్యాలి అంట, ఇంకా అంతకు మించి నాకేం తెలియదు అన్నాడు. యోగి, ముందు ఆ చరిత్ర తెలుసుకో, అందులోనే నీకు పరిష్కారం దొరుకుతాయి, సమస్యని ఎలా ఎదిరించాలి అనేది కూడా అర్థమవుతుంది అంటుంటే రుద్ర, అరే నువ్వు మమతతో నీ పెళ్లి చెబుతానని చెప్పి మళ్ళీ భైరవ చరిత్ర కాడికి వెళ్తావేరా అంటుంటే యోగి, మేఘమాల పిన్ని మనిషి వ్యక్తిగతంగా మంచిదే కానీ ఆ భైరవ చరిత్ర ఆమెకి ఏదో స్వార్థాన్ని తనలోకి తీసుకుని వచ్చింది. ఆ స్వార్థంతోనే తను తప్పటడుగులు వేస్తుంది. రేపటి రోజు తను ఎన్ని చేసిందన్నా కానీ తనని మనం ఏమీ చేయలేని పరిస్థితి అని బాధగా అంటుంటే రుద్ర, సమస్యలో నుంచి సమాధానం వెతుకుతాను, భైరవ చరిత్ర పూర్తిగా తెలుసుకుంటాను, దీనికి శాశ్వత పరిష్కారం ఉంటే ఇక దీన్ని కొనసాగించకుండా ఉండటానికి ప్రయత్నిస్తాను అంటుంటే యోగి, అదిరా అలా సమస్యని కొనసాగించకుండా రూపుమాపాలి. కొనసాగిస్తూ పోతే లాభం పొందే కంటే నష్టపోయే ప్రాణాలు ఎక్కువగా ఉంటున్నాయి. మంచి ఉన్న చోట చెడు మొదలవుతుంది అని మీ వంశం నుంచి రుద్రతాండవంలో నాగమణి మణిని వదిలేసి వెళుతుంది కానీ ఆ మణి కోసం క్షుద్రశక్తులు కూడా ప్రయత్నిస్తున్నాయి. పూర్వకాలంలో అంటే టెక్నాలజీ పెరగలేదు కానీ ఇప్పుడు టెక్నాలజీ కూడా పెరుగుతున్న కొద్దీ ఎవరి స్వార్థం వాళ్లే కానీ మనిషి ప్రాణాలు లెక్క చేయటం లేదు. గ్యాస్ సిలిండరే వాళ్ళ ఇంట్లో లేకుండా గ్యాస్ పేలింది. చేపించిన వాళ్ళు ఏం ఆశించి చేశారైతే అర్థం కావటం లేదు. ఏదేమైనా నువ్వు తెలుసుకోవాలిరా అంటుంటే రుద్ర, అది ఎలా తెలుసుకుంటా కానీ ముందు ప్లాన్ చేసుకున్నాను, ఇప్పుడు ఆ టాపిక్ వల్ల ఉపయోగం లేదు కానీ దాని గురించి పూర్తిగా తెలిస్తేనే ఏం చేయాలి అనేది అర్థమవుతుంది. ముందు శేఖర్ అంకుల్ డైరీ చదవాలి. అక్కడ పక్కాగా మేఘమాల అత్త చేసింది అంటే ఆమె ఎందుకు చేయవలసి వచ్చింది? కడుపుతో ఉన్న శివానీని చంపే అంత మూర్ఖంగా ఎలా తయారైంది? అసలు ఆమె చేసిందా, ఎవరైనా చేశారా అని రుద్ర ఆలోచించి, అరే యోగి, నేను నిన్ను ఫ్యామిలీని వదిలేసినప్పుడు నువ్వేం చేశావురా అని టాపిక్ మార్చాడు. యోగి, బాబు నీ స్నేహం దూరమయ్యాక పిచ్చివాడని అయ్యాను. నా చదువు అంతంత మాత్రం గట్టెక్కింది. ఏదో ఉద్యోగం సంపాదించాను. కానీ అక్కడే అనుకోకుండా మా ఆఫీసులో పనిచేసే ముగ్గురు అమ్మాయిలు ఒక ఫ్లాట్లో ఉంటున్నారు. నాకు ఫ్లాట్కి మొత్తం అద్దె కట్టే అంత కెపాసిటీ లేదు అని హాస్టల్లో ఆ తిండి తినలేక బాధగా ఉన్న టైంలో వాళ్ళే రెంట్ షేర్ చేసుకుంటారా, మేము ఆడపిల్లలుగా ఇల్లు క్లీన్ వంట అంతా మేము చేస్తాము కనుక మీ ముగ్గురం ఆఫు, మీరొక్కరు ఆఫు, డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఒక బెడ్రూమ్ మాకు, ఒక బెడ్రూమ్ మీకు అన్నారు. ఆఫర్ బాగానే ఉంది కానీ అమ్మాయిలతో ఎలా అనుకున్నాను. కానీ అక్కడ రెంట్ కోసం చాలామంది అలా ఉండక తప్పటం లేదు. నేను ఇక వాళ్ళ ఫ్లాట్కి షిఫ్ట్ అయ్యాను. చక్కగా వంట చేసి పెడుతున్నారు. హ్యాపీగా అందరం ఫ్రెండ్స్ లాగే ఉన్నాము. అందులో ఇద్దరు అమ్మాయిలకు ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు. ఒకదానికి నేను బాగా నచ్చానని ప్రపోజ్ చేసింది. నాకైతే ఇంట్రెస్ట్ లేదు అని చెప్పాను. ఆమె లవ్ ఇంట్రెస్ట్ లేకపోతే లివింగ్ అన్నది. నాకు దిమ్మ తిరిగి బొమ్మ కనపడింది. తనతో తల్లి నేను అన్ని సెట్ చేసుకుని నా చేతులతో తాళి కట్టి అప్పుడు లైఫ్ స్టార్ట్ చేస్తా, ఈ లివింగ్లు లవింగ్లు నాకొద్దు, నేను మీతో ఇలా ఉండటం నాకు ఇబ్బందిగానే ఉంది, కానీ రెంట్ సేవ్ అవుతుంది, ఇంటి ఫుడ్ తింటే హెల్త్ బాగుంటుంది, నాకు నేను సెట్ అయ్యాక పెళ్లి చేసుకుని లైఫ్ స్టార్ట్ చేస్తా అని దండం పెట్టాను అనగానే రుద్ర, ఒరేయ్ లివింగ్ అన్నప్పుడు హ్యాపీగా ఎంజాయ్ చేసి తర్వాత ఇంట్రెస్ట్ లేదని చెప్పొచ్చు కదరా అంటుంటే యోగి, నా గురించి నీకు తెలుసు కదా, అయినా తమరు కూడా గుడ్ బాయ్ కదా, ఏదో శివాని అలా అయిపోయి నువ్వు అలా తయారయ్యావు, కానీ శివానితో ఉంటే నీ జీవితం మరొక ఆడది ఉంటుందా అంటుంటే రుద్ర, సరే సరే ఇంట్రెస్ట్గా ఉంది చెప్పు చెప్పు అన్నాడు. యోగి, ఆ ముగ్గురు అమ్మాయిలు ఎక్కడో ఏదో జాతర జరుగుతుంది చూద్దామని బలవంతంగా తీసుకువెళ్ళారు. అక్కడ ఆచారాలు నాకు అప్పటికి తెలియదు. నాకు ప్రపోజ్ చేసిన అమ్మాయికి ఆచారాలు తెలుసు అనుకుంటా. వాళ్ళ ముగ్గురు ప్లాన్ చేసింది ఏమిటంటే, అక్కడ అమ్మవారికి చాలా మహిమ ఉన్నదంట, పెళ్లి కాని మగవాళ్ళు పూలమాల అమ్మవారికి సమర్పిస్తే మంచి మనసున్న అమ్మాయి మన జీవితంలోకి వస్తుంది అని అన్నారు. ఆ పూలదండలో తాలిబొట్టు తాడు ఉంటుందట. ఆ సంగతి నాకు తెలియదు. తర్వాత తెలిసిందేంటంటే అమ్మవారు కన్నెపిల్లగా చనిపోవటం వల్ల దేవుడి దగ్గర వరం తీసుకొని అక్కడ వెలిసిందంట. అలా పెళ్లి కాని అబ్బాయిలు ఆమెకు పూల దండలు పుస్తెలతో ఆమె మెడలో వేస్తే అతనికి త్వరగా పెళ్ళవుతుంది, మంచి భార్య వస్తుంది అని ఆ ముగ్గురు నన్ను వేయమంటే నాకు ఇప్పుడు పెళ్ళి వద్దు అని నేను గోల చేశాను. నాకు ప్రపోజ్ చేసిన అమ్మాయి పూలమాల తెచ్చి కనీసం అమ్మవారి ఆశీర్వాదాలైనా ఉంటాయి కదా, మంచి పొజిషన్లోకి వస్తావు అని తానే మరి కొని ఇచ్చింది. అందులో పుస్తలు ఉంటాయని నాకు తెలియదు కదా, ఏమో వేద్దాము అని ఆ జాతరలో ఆ జనాల ఒత్తిడిలో అసలు అమ్మవారి మెడలో వేయలేస్తానా అని నేను అనుకుంటే వీళ్ళ ఎంకరేజ్మెంట్ అంతా ఇంతా లేదు, నువ్వు వేయగలవు అని. అమ్మవారిని ఊరేగించేటప్పుడు అలా మెడలో వేస్తారట. ఆ జనాలను చూసి నాకు నిజంగానే అంత మహిమ ఉన్నదా అనుకుంటూ అమ్మవారికి అనుకున్నా. వీళ్ళ ఎంకరేజ్మెంట్కు నేను ఒక వీరుళ్ళ ధీరుళ్ళ ఫీల్ అయ్యి ఊరేగింపు పల్లకిలో అమ్మవారు వస్తుంటే వాస్తవంగా ఆమెనొక్కసారి అలా చూడగానే మైమరచిపోయానురా. చాలా అందమైన రూపంలో కనిపించింది. అందుకే మగవాళ్ళు ఇలాంటి భార్య కావాలని కోరుకుంటారేమో అనుకొని ఏదైతే అదయిందని కుస్తీలు పడి అమ్మవారి మెడలో వేయటానికి ట్రై చేశా. అక్కడ వరకు బాగానే ఉంది, కానీ అది అమ్మవారి మెడలో పడకుండా ఈ ముగ్గురులో ఎవరో నన్ను పడేయటానికి చూశారు. ఆ పూలమాల నాకు ప్రపోజ్ చేసిన అమ్మాయి మెడలో పడతాది అని వాళ్ళ ప్లాన్. అది కాస్త పోయి మమత మెడలో పడ్డది. ఇక అమ్మవారి పల్లకి అక్కడ ఆఫ్ చేసి మా చుట్టూ జనాలందరూ చేరి పూజారి బాబు, ఇక్కడికి పెళ్లి కాని అమ్మాయిలు పెళ్లి కాని అబ్బాయిలు మాత్రమే వస్తారు, మీలా పెళ్లి జరిగేది చాలా అరుదు, ఇక మీరు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నట్టే అని మమతని చూపించాడు. నేనైతే పిచ్చ షాక్. అలా ఎలా అండి, నేను అమ్మవారి మెడలో వేయటానికి ట్రై చేస్తే అది కాస్త మిస్ అయింది అని కాస్త నేను కూడా బెట్టుగా ఉంటే ఈ ముగ్గురు లేడీస్ కూడా నాకు సపోర్ట్ చేశారు రోయ్. అక్కడ అయ్యగారు, బాబు నీకు తెలియదా, ఈ పూలమాలలో తాలిబొట్టు తాడు ఉంటుంది అని ఆ మాలలో నుంచి తాలిబొట్టు తాడు చూపించాడు. మీరు దీనికి గౌరవిస్తారా అడిగితే ఏం చెప్తాను రా, నాకప్పటికే ముక్కు ముఖం తెలియని మమత. నేను పెళ్లిపై ఎన్నో కలలు కన్నాను. నా ముఖానికి సరిగా ఉద్యోగమే చక్కగా లేదు. ఇప్పుడు ఏమని ఈమెని పెళ్ళామని తీసుకొని పోయి ఎక్కడ ఉండాలి అని నేను ఇష్టం లేకుండా ఒక ఆడపిల్లని నేను పెళ్లి చేసుకున్నాను అనటం కూడా తప్పే కదా అండి, అమ్మాయి అసలు ఇష్టమో కాదో కనుక్కోండి అంటే మమత మాట్లాడదు కదా, ఆ పుస్తలు రెండు కళ్ళకద్దుకొని ఇష్టమని తెలిపింది. కర్మరా బాబు అని అప్పుడు నేను నన్నేం చేయమంటారు అని అడిగితే అయ్యగారు ఇద్దరి మీద అక్షింతలు చల్లి సుఖంగా కాపురం చేసుకోండి అని చెప్పాడు. ఆ రోజు మమతని తీసుకుని నా ప్లాట్కు వచ్చాను. మమతకి మాటలు రావు, కొత్త మనుషులు, ముగ్గురు అమ్మాయిలతో నేనుండటం ఆమె మనసులో ఎలా తీసుకుందో నాకైతే తెలియదు, కానీ ఉంటే ఉంటుంది పోతే పోతుంది అనుకున్నా నేను. ఆ రోజు అందరము ఏమీ తినకుండా అసహనంగా ఎవరికి వాళ్ళము పడుకున్నాము.
మమత నా రూమ్లోకి రాలేదు. ఆ ముగ్గురు అమ్మాయిలు కూడా మమతని రమ్మనలేదు. పాపం హాల్లోనే పడుకుంది. ఉదయం లేచింది, అన్ని పనులు చక్కగా చేసింది. ఆ ముగ్గురు అమ్మాయిలకు కూడా పని మనిషి దొరికింది అన్నట్టుగా వాళ్ళ పాత బట్టలు కూడా ఇచ్చారు. పాపం మమత అందరూ వెళ్ళాక ఫ్రెష్ అయ్యి ఆ బట్టలు కట్టుకొని మళ్ళీ మేము వచ్చే వరకు అన్నీ చేసి పెట్టింది. ఎవరు ఏమి మాట్లాడినా కానీ మమత మాట్లాడలేదు. ఆమె నన్ను చేసుకోవటం ఇష్టం లేదేమో అని నేను కూడా ఊరుకున్నాను. అలా కొన్ని రోజులు ముందుకు జరిగాయి. తను రోజు హాల్లోనే పడుకుంటుంది. నాకు వేరే ఇల్లు తీసుకుని వెళ్ళే అంత ధైర్యము లేదు, అంత సర్దుబాటు లేదు. అసలు మమత ఉంటుందో వెళ్ళిపోతుందో కూడా తెలియదు. ఆ ముగ్గురు అమ్మాయిల మాటలను బట్టి అయితే యోగి అంటే ఇష్టం లేదు, అందుకే మౌనవ్రతం పట్టింది అనుకుంటున్నారు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే చేసుకొని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిపోయిన స్టోరీస్ చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.